మిథున రాశి ఈ వారం మీ రాశి ఫలాలు ఏప్రిల్ 29 నుండి మే 5వ తేదీ వరకు. మీ ఆరోగ్యం బాగుంటే జీవితంలోని ప్రతి అంశాన్ని ఆనందించవచ్చని మీరు గ్రహిస్తారు. ఈ కాలంలో మీలో చాలా మంది వ్యక్తులు ఈ ట్యాగ్లైన్ని అనుసరిస్తారు మరియు మీ చెడు అలవాట్లను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. పెట్టుబడి పరంగా వచ్చే వారం చాలా బాగుంటుంది. చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి 11వ ఇంట్లో ఉండటం వల్ల ఈ సమయంలో మీరు చేసే ప్రతి పెట్టుబడి మీకు తరువాత తగినంత లాభాన్ని అందించే అవకాశం ఉంది. ఇది జరుగుతుంది ఎందుకంటే ఈ సమయంలో మీ సంపద మరియు ఆర్థిక స్థితిని పాలించే ప్రభువు సానుకూల స్థితిలో ఉంటాడు. ఈ వారం మీ తమాషా స్వభావం కారణంగా మీరు మీ ఇల్లు మరియు కుటుంబ వాతావరణాన్ని సాధారణం కంటే సంతోషంగా ఉంచుతారు. అలాగే ఒక అద్భుతమైన సాయంత్రం కోసం లేదా ఈ సమయంలో కలిసి ఉండటానికి మీ బంధువులు లేదా స్నేహితులు కూడా మీ ఇంటికి రావచ్చు. చంద్రరాశికి సంబంధించి 9వ ఇంట్లో శని ఉండటం వల్ల మీ రాశిలో గ్రహాల స్థానం మీలో కొందరికి బదిలీ లేదా ఈ కాలంలో మీ ఉద్యోగంలో మంచి మార్పు వచ్చే అవకాశం ఉందని సూచిస్తుంది. అయితే మొదటి నుండి మీరు మీ ఉన్నతాధికారులతో మీ సంబంధాన్ని మెరుగుపరచుకోవాలి. ఈ వారం కుటుంబంలోని ఒకరి స్కోర్లను విన్న తర్వాత మీరు పోటీతత్వాన్ని అనుభవించవచ్చు. ఆ తర్వాత మీరు టీవీ చూడటం లేదా క్రీడలు ఆడటం ద్వారా మీ సమయాన్ని వృధా చేయకుండా చదువుకోవడం మరియు వ్రాయడం కనిపిస్తుంది. మీలో ఈ ఆకస్మిక సానుకూల మార్పును చూసి మీ కుటుంబం కూడా ఆనందం మరియు ఆనందాన్ని అనుభవిస్తుంది. పరిహారం: ప్రతిరోజు 23 సార్లు ఓం నమో నారాయణ అని జపించండి.